కాబోయే డాక్టర్లందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. సో ఈ రోజు వీడియోలో how to score three sixty out of three sixty in biology in NEET exam సంబంధించినటువంటి టాపిక్ మీద మనం డిస్కస్ చేద్దాం. హాయ్, హలో, నమస్తే. నా పేరు కిరణ్ దాసరి. మొదటిసారిగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లో వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అదేవిధంగా కెరీర్ ఆప్షన్ సంబంధించినటువంటి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ మన వీడియోస్ చూస్తున్నట్లయితే మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సో that మీకు మన ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. So without doing any late, let's get into the video. So first ఏంటంటే బయాలజీలో మంచి మార్క్స్ రావాలి అని అంటే ఫస్ట్ మనకు ఒక కాన్సెప్చువల్ క్లారిటీ ఉండాలి. అది కూడా ఇన్ డెప్త్ కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అనేది ఉండాలి. So in depth conceptual understanding మనకి ఎప్పుడు వచ్చిందంటే ఒక మంచి టీచర్ దగ్గర క్లాసెస్ విన్నప్పుడు, బాగా శ్రద్ధగా క్లాసెస్ విన్నప్పుడు మనకి ఇన్ డెప్త్ కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ వచ్చింది. సో ఫస్ట్ పాయింట్ చెప్పా, లిజన్ క్లాసెస్ కేర్ఫుల్లీ. మీరు కొన్ని కోచింగ్ తీసుకుంటూ ఉంటారు, ఆన్లైన్ కానివ్వండి ఆఫ్లైన్లో కానీ కోచింగ్ తీసుకుంటూ ఉంటారు. ఎక్కడ తీసుకున్నా పర్లేదు, క్లాసెస్ మాత్రం చాలా శ్రద్ధగా వినండి. నెగ్లిజెన్స్ చేస్తా, స్కిప్ చేసుకుంటా, సగం సగం వింటా ఇట్లా చేశారంటే మాత్రం చాలా నష్టపోతూ ఉంటారు. ప్రతి పాయింట్ని కూడా క్షుణ్ణంగా వినండి. అదేవిధంగా క్లాస్ నోట్స్ వినేటప్పుడు చాలామంది చేస్తున్న మిస్టేక్స్ ఏంటంటే క్లాస్లో నోట్స్ రాయకపోవడం. ఇది చాలా పెద్ద మిస్టేక్. ఎందుకంటే ఒక టీచర్ అనేవాడు ఒక పది నుంచి ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో క్వశ్చన్స్ చే చాలా క్వశ్చన్స్ సాల్వ్ చేసి ఉంటాడు. కాబట్టి ఏంటంటే లెసన్ చెప్పేటప్పుడు ఏ పాయింట్కి ఆ పాయింట్ని డివైడ్ చేసి మనకి షార్ట్ నోట్స్లో పాయింట్స్ వైజ్గా ఇస్తూ ఉంటాడు. అవి రాసుకున్నప్పుడు ఆ షార్ట్ నోట్స్ మన క్లాస్ నోట్స్ రాసుకున్నప్పుడు ఏంటంటే మనం పేరాలు పేరాలుగా చదివేది వేరు, పాయింట్లు పాయింట్లుగా చదివేది వేరు. ఆ సార్ ఇచ్చేటప్పుడు ఏంటంటే ఒక టీచర్ ఇచ్చేటప్పుడు ఏం చేస్తారంటే క్వశ్చన్స్ ఆల్రెడీ ఎంతో అనుభవం ఉంటుంది కాబట్టి కొన్ని వేల క్వశ్చన్స్ చేసి ఉంటాడు కాబట్టి క్వశ్చన్ ఏ విధంగా వస్తుంది దాన్ని బట్టి పాయింట్స్ పాయింట్స్గా మనకి డివైడ్ చేసి మనకి నోట్స్ అనేది క్లాస్ నోట్స్ అనేది రాస్తూ ఉంటాడు. కాబట్టి మీకు ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినప్పుడు ఆ షార్ట్ నోట్స్ చాలా ఉపయోగపడుద్ది. నార్మల్ చదువుకోవడానికి కూడా ఆ నోట్స్ అనేది చాలా ఉపయోగపడుద్ది. పాయింట్ పాయింట్గా మీకు క్వశ్చన్ టు క్వశ్చన్ మీకు ఈజీగా అర్థమైపోయింది, డివైడ్ చేసి క్లా నోట్స్ ఇస్తారు కాబట్టి. ఓకేనా? క్లాస్ వినాలి, తర్వాత నోట్స్ అనేది కంపల్సరీగా రాయాలి. నెగ్లిజెన్స్ చేయొద్దు దయచేసి. నెగ్లిజెన్స్ చేస్తే మాత్రం మీ యొక్క ఫెయిల్యూర్కి అదే కారణం అవుతూ ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ వచ్చేసరికి read N C E R T and short notes simultaneously after class. అంటే క్లాస్ అయిపోయిన తర్వాత ఈరోజు ఒక చాప్టర్ అయిపోయింది, లేకపోతే చాప్టర్ కాకపోయినా ఒక టాపిక్ అయిపోయింది అనుకోండి, ఆ టాపిక్ ఎట్ట చదవాలంటే సార్ చెప్పినటువంటి షార్ట్ నోట్స్ని అదేవిధంగా ఎన్సీఈఆర్టీని పక్కన పెట్టుకొని ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా చదివే ప్రయత్నం చేయాలి. ఓకేనా? ప్రతి పాయింట్ కూడా చదవాలి. అవసరమైతే ఏదైనా పదాలు ఏమైనా ఉన్నా ఇంకోటి ఇంకోటి ఉన్నా కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. మల్టిపుల్ టైమ్స్ ఎగ్జాంపుల్స్ ఏమైనా ఉంటే అవి రా చూ చూడకుండా రాసే ప్రయత్నం కూడా చేస్తూ ఉండాలి. సో షార్ట్ నోట్స్ని అదేవిధంగా ఈ ఎన్సీఈఆర్టీని పక్క పక్కన పెట్టుకుని కంపల్సరీగా చదవాలి. అట్లా చదివితేనే మనకి అంటే మనం సక్సెస్ అవ్వగలం. అట్లా కాకుండా ఉత్త ఎన్సీఈఆర్టీని చదివినా పెద్దగా ఉపయోగం ఏమి ఉండదు. షార్ట్ నోట్స్ చదువుకుంటూ కూర్చో, అదే సార్ చెప్పిన క్లాస్ నోట్స్ చదివినా కూడా పెద్దగా ఉపయోగం ఉండదు. ఈ రెండు సైమల్టేనియస్ పక్క పక్కన చేసుకొని ఏమన్నా సార్ చెప్పిన దాంట్లో ఏమైనా మిస్ అయినా కూడా ఎన్సీఈఆర్టీలో ఆ పాయింట్స్ని కూడా యాడ్ చేసుకుంటా ఉంటే అది ఒక మంచి వేలో వెళ్ళినట్టు అని అర్థం. చాలామంది ఒక మంచి మంచి టీచర్స్ ఇవే చెప్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి so practice M C Qs, mainly P Y Qs. So చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే క్లాసెస్ వింటారు, నోట్స్ రాసుకుంటారు, తర్వాత వచ్చేసరికి ఎన్సీఈఆర్టీ రీడ్ చేస్తారు, షార్ట్ నోట్స్ రాస్తా, క్లాస్ నోట్స్ కూడా చదువుతారు. కానీ ఈ ఎంసీక్యూస్కి వచ్చేసరికి అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, క్వశ్చన్ ప్రాక్టీస్ అనేది చాలామంది చేయరు. ఎందుకంటే నెగ్లిజెన్స్ చేస్తూ ఉంటారు, బద్దకిస్తూ ఉంటారు. అంటే ఈ ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయాలంటే ఖచ్చితంగా కొంచెం బ్రెయిన్ యూజ్ చేయాలి కదా, కొంచెం స్ట్రెస్ అవుతూ ఉంటుంది బ్రెయిన్. వీళ్ళు ఏంటంటే ఈ స్ట్రే బ్రెయిన్ స్ట్రెస్ అవ్వడం వల్ల ఈ అమ్మ ఇది ఏడ చేస్తారా బాబు అన్న అన్న ఉద్దేశంతో ఈ ఎంసీక్యూస్ని నెగ్లిజెన్స్ చేస్తారు. ముఖ్యంగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా కంపల్సరీగా చేయాలి, నెగ్లిజెన్స్ చేయకుండా ఇవన్నీ కూడా చేయగలగాలి. ఈ పాయింట్ టు పాయింట్ ప్రతిదీ కూడా విధానంలో వెళ్ళగలిగితేనే మనకు మంచి స్కోర్ వచ్చింది తప్పించి పొద్దు నుంచి సాయంత్రం దాకా ఒక చాప్టర్తో మొదలుపెట్టి పది చాప్టర్లు అయిపోగొట్టినంత మాత్రాన న్యూస్ పేపర్ చదువుకుంటూ చదివినంత చదువుకుంటూ పోయినంత మాత్రాన మనం సక్సెస్ అవ్వలేము. ఖచ్చితంగా ఒక పది గంటల టైం ఉంటే ఈ పది గంటల్లో ఇవన్నీ కూడా మనం చేయగలగాలి. ఇవన్నీ చేయగలిగితేనే మనం సక్సెస్ అవుతాం. అంతే తప్పించి ఏదో ఒకటి చేసినంత మాత్రాన మనకేం ఉపయోగం ఉంది. క్లాసెస్ విన వినపోయినా కూడా నష్టం జరిగిద్ది, నోట్స్ రాసుకోపోయినా నష్టం జరిగిద్ది, ఎన్సీఈఆర్టీస్ చదవపోయినా షా క్లాస్ నోట్స్ చదవపోయినా నష్టం జరిగిద్ది, అదేవిధంగా ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయకపోయినా కూడా నష్టం జరిగిద్ది. ఖచ్చితంగా ఈ విధానంలో ఏ విధానాన్ని నువ్వు పాటించకపోయినా కూడా ఆ యొక్క నష్టం అనేది ఈ ఇయే కారణాలు ఆ నష్టానికి. నెక్స్ట్ వచ్చేసరికి సో ఎప్పుడైతే నువ్వు ఎన్సీఈఆర్టీ చదివి షార్ట్ నోట్స్ చేసిన తర్వాత కూడా ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటావో, ముఖ్యంగా పీవైక్యూస్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటావో, కొన్ని క్వశ్చన్స్ నువ్వు సాల్వ్ చేయలేవు, ఇబ్బంది పడుతూ ఉంటావు, నీ క్వశ్చన్స్ అర్థం కాదు. సో అయితే అట్లాంటి క్వశ్చన్స్ ఏం చేయాలంటే సపరేట్ చేసుకొని అనలైజ్ చేసుకోగలగాలి. ఏంటి ప్రాబ్లం, ఎందుకు అసలు నీకు క్వశ్చన్ అర్థం కాలేదా, ఆ క్వశ్చన్కి కాన్సెప్ట్ని అప్లై చేయలేకపోయినావా, లేకపోతే సిల్లీ మిస్టేక్ చేసావా, అంటే ఆ టయానికి గుర్తురాదు. కొన్ని ఎగ్జాంపుల్స్ ఉంటాయి, ఇవి మన టయానికి గుర్తురావు. మళ్ళీ రిఫరెన్స్గా ఎన్సీఈఆర్టీని ఓపెన్ చేసినప్పుడు అర్రే అర్రే ఇదే అన్న ఫీలింగ్తో మనం ఉంటా ఉంటాం. కాబట్టి ఏంటి మిస్టేక్, ఎందుకు చేయలేకపోతున్నాం, అసలు కాన్సెప్టే అర్థం కాలేదు అనేది కూడా మీరు అన్ని అనాలిసిస్ చేసుకోగలగాలి. ఖచ్చితంగా నెగ్లిజెన్స్ చేయకూడదు. ఎంసీక్యూస్ ఖచ్చితంగా ఏదైనా క్వశ్చన్ రాకపోతే ఆ కాన్సెప్ట్ని మళ్ళీ అనలైజ్ చేసుకుని చూసుకోవాలి. Analyse your weak areas. నువ్వు మొత్తం చాప్టర్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చేస్తూ ఉంటే నీకు ఒక వీక్ ఏరియా అనేది ఒకటి ఉంటుంది. అరే నీ అమ్మ ఈ పార్ట్లో నేను సరిగ్గా చేయలేకపోతున్నా, ఇక్కడ నేను చదవలేకపోతున్నా, ఇవి అసలు ఎంత చదివినా ఇక్కడ గుర్తుండట్లేదు అంటే అది నీ వీక్ ఏరియా, గుర్తుండట్లేదు, అర్థం కావట్లేదు, ఎన్నిసార్లు చదివినా అర్థం కావట్లేదు. ఆ యొక్క పర్టికులర్ ఏరియా ఏంటంటే అది నీ యొక్క వీక్ ఏరియా అని చెప్పొచ్చు. ఆ వీక్ ఏరియా మీద ఏం చేయాలంటే నువ్వు నీ యొక్క స్ట్రెంగ్త్ని ఇంక్రీజ్ చేసుకుంటూ ఉండాలి. ఆ స్ట్రెంగ్త్ని ఏ విధంగా ఇంక్రీజ్ చేయాలంటే రీడ్ మల్టిపుల్ టైమ్స్, అది పదే పదే చదువుతూ ఉండాలి. ఎన్సీఈఆర్టీ ఈ బయాలజీ అనేది మొత్తం థియరిటికల్ పార్ట్ కాబట్టి ఎన్ని ఎక్కువ సార్లు చదివితే అంత మంచిది. పదే పదే రివిజన్ చేస్తూ ఉండాలి.
టైం వచ్చినప్పుడు అలా రోజు మార్చి రోజు అట్లా టైం రివిజన్ చేస్తూ ఉండాలి. అప్పుడే నీకు అవి గుర్తుండిపోతాయి, బ్రెయిన్లో ఫీడ్ అయిపోతూ ఉంటాయి. టేబుల్స్ కానివ్వండి, ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ ఎక్కువ ఉంటా ఉంటాయి. ఏం చేస్తారంటే ఫోన్ కానీ లేకపోతే నార్మల్ పక్కన రాసుకొని అయినా కూడా ఏ చాప్టర్ జరుగు జరుగుతున్నా సరే ఆ ప్రీవియస్ ఇయర్ చాప్ ప్రీవియస్ చాప్టర్ ఏదైనా ఉంటుందో దానికి సంబంధించినటువంటి ఒక అరగంట టైం కేటాయించి ప్రతిదీ కూడా చదివే ప్రయత్నం చేయాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి రైట్ రైట్ వీకెండ్ టెస్ట్. చాలామంది మొత్తం వీక్ అంతా చదివిన తర్వాత వీకెండ్ టెస్టులు ఉంటా ఉంటాయి. ఆ వీకెండ్ టెస్టులు చాలామంది రాయరు, ఎందుకంటే భయపడతా ఉంటారు, ఈ అమ్మాయి ఈ ఎగ్జాంపుల్ రాస్తే అన్ని మార్కులు వస్తాయో ఏందో, ఈ అమ్మాయి గందరగోళంగా ఉంది అన్నట్టుగా టెస్టులు రాయడానికి భయపడతా ఉంటారు. దయచేసి మూడు వందల అరవైకి మనం బయాలజీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఎన్ని మార్కులు వచ్చినా పర్లేదు, వంద మార్కులు వచ్చినా, యాభై మార్కులు వచ్చినా, ఇరవై మార్కులు వచ్చినా పర్లేదు, ఖచ్చితంగా ఈ ఎగ్జామ్స్ అని రాయండి. ఎగ్జామ్స్ రాస్తే మీకు క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నాడు, ప్యాటర్న్ ఏ విధంగా ఉంది, మెయిన్ ఈ ఈ యొక్క వీకెండ్ టెస్ట్లో ఏంటంటే టైం మేనేజ్మెంట్ అనేది మనకు అర్థం అర్థమవుతూ ఉంటుంది. మనం ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేసేటప్పుడు మామూలుగా టెక్స్ట్ బుక్ మెటీరియల్ ఇవి తీసుకుంటూ ఉంటాం, మాడ్యూల్స్ తీసుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. అందులో టైం మేనేజ్మెంట్ మాకు పెద్ద చేసేది ఏముండదు, క్వశ్చన్ చదువుకుంటాం, ప్రశాంతంగా చేస్తూ ఉంటాం. కానీ ఈ వీకెండ్ టెస్ట్లో ఏంటంటే మనం ఈ యొక్క ఎగ్జామ్ యొక్క టైం డ్యూరేషన్ని మేనేజ్ చేసుకుంటా చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాం కాబట్టి వీకెండ్ టెస్టులు చాలా ఇంపార్టెంట్. ప్రతి క్వశ్చన్ కూడా ఎంత తక్కువ టైం వీలైతే అంత తక్కువ టైంలో మీరు చేసే ప్రయత్నం చేయాలి. బయాలజీలో స్పీడ్ స్పీడ్గా చేసే ప్రయత్నం చేయాలి, అంతే తప్పించి స్పీడ్గా చేయమన్నాం అని చెప్పేసి అన్ని తప్పులు తప్పులు చేయకూడదు, యాక్యురేట్గా మంచిగా చేసే ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ వీకెండ్ టెస్టులు రాసిన తర్వాత టెస్ట్ అనాలిసిస్ చేసుకోవాలి. టీచర్ ఉంటాడు కదా మన ఇన్స్టిట్యూట్లో ఉంటే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. టీచర్ వచ్చి ఈ బిట్ అక్కడి నుంచి వచ్చింది, అట్లా వచ్చింది, ఇది కాన్సెప్ట్ కొంచెం ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అవన్నీ కూడా చక్కగా విన్న తర్వాత నువ్వు చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా ఒక పేపర్ మీద ఒక సపరేట్ బుక్ పెట్టుకొని ఆ పేపర్ మీద రాసుకొని సపరేట్ చేసేసుకొని వాటిని మళ్ళీ మళ్ళీ రివిజన్ చేస్తూ ఉండాలి. తప్పులు పోయిన వాటిని అన్నింటిని కూడా మళ్ళీ మళ్ళీ రివిజన్ చేస్తే నెక్స్ట్ టైం ఆ తప్పు రిపీట్ అవ్వకూడదు. కొంతమంది చూస్తూ ఉంటాం మనం మామూలుగా, ఒక ఫస్ట్ ఒక ఎగ్జామ్ జరిగింది, ఆ ఎగ్జామ్లో ఆ బిట్ తప్పు పెడతాడు, దాన్ని ఇంక అనలైజ్ అనలైజ్ చేసుకోడు, ఇంకా దాన్ని అట్లనే కరెక్ట్ అయినా వంద మార్కులు పెట్టాడు అనుకో, వంద మార్కులకి యాభై కరెక్ట్ అని డెబ్బై కరెక్ట్ అని తీసే అంటాడు. ఆ తప్పు పోయిన వాటిని మళ్ళీ చెక్ చేసుకోడు. నెక్స్ట్ వచ్చే ఎగ్జామ్లో అదే వస్తుంది, మళ్ళీ అదే బిట్ వస్తుంది, అదే బిట్ని మళ్ళీ మిస్టేక్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఎందుకు ఇట్లా జరుగుతుందంటే ఒకసారి బిట్ వచ్చి మనం దాన్ని చేయలేనప్పుడు ఖచ్చితంగా దాన్ని అనాలిసిస్ చేసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి షార్ట్ నోట్స్ అనేది కంపల్సరీగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ షార్ట్ నోట్స్ ఎప్పుడు ప్రిపేర్ చేసుకోవాలంటే నేను పైన మాట్లాడే కదా పాయింట్స్ అన్నీ కూడా, ఆ పాయింట్స్ అన్నీ మాట్లాడే కదా, అవన్నీ అయిపోయిన తర్వాత మాత్రమే షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేయాలి. ముందే షార్ట్ నోట్స్ ఎందుకు ప్రిపేర్ చేయ చేయొద్దు అని చెప్తున్నానంటే మీకు ఏవేవి ఇంపార్టెంట్, ఎక్కడ ఏ పార్ట్ నుంచి క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతా ఉన్నారు, ఎక్కడ నీకు గుర్తుండట్లేదు అనే విషయాలు నీకు అర్థం కాదు. నువ్వు ఎప్పుడైతే నేను చెప్పిన ఫైవ్ పాయింట్స్ అన్నింటిని కూడా పాటిస్తూ ఉంటావో అప్పుడే నీకు నీకు ఎక్కడ వీక్ ఏరియాస్ ఉన్నాయి, ఏది ఇంపార్టెంట్ అనేది ఒక అవగాహన వస్తుంది. కాబట్టి అప్పుడే షార్ట్ నోట్స్ని తయారు చేయాలి. ఓకే, షార్ట్ నోట్స్ తయారు చేసేటప్పుడు ఎట్లాంటి పాయింట్స్ని మీరు పాటించాలనేది ఒకసారి గబగబ డిస్కస్ చేద్దాం.
ఫస్ట్ది ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్స్ ఏవైతే ఉంటాయో వాటిని కంపల్సరీగా మీ షార్ట్ నోట్స్లో పెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంపార్టెంట్ లైన్స్ ఉంటాయి, ఆ లైన్స్ని కూడా మీరు రాసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంపార్టెంట్ కీ పాయింట్స్, మొత్తం ఒక మ్యాటర్ ఒక పారా అంతా చదవండి. పారా అంతా చదివిన తర్వాత కీ పాయింట్స్ లాగా రాసుకోండి. ఆ మొత్తం పారా పారా షార్ట్ నోట్స్ రాయమను అని చెప్పేసి పారా పారా అంతా ఎక్కికూడదు, అలా చాప్టర్ చాప్టర్ అంతా ఎక్కికూడదు, షార్ట్ నోట్స్ అవ్వదు. కనీసం పది పేజీలు ఉంటే ఒక రెండున్నర ఒక రెండు పేజీలు లేకపోతే వన్ అండ్ హాఫ్ పేజీలు మీరు ఈ పాయింట్స్ అన్నింటిని కూడా పెట్టే ప్రయత్నం చేయాలి. అంతే తప్పించి మొత్తం ఎక్కించకుండా కూర్చుంటే అది షార్ట్ నోట్స్ అవ్వదు. ఇంకా దాని బదులు ఎన్సీఈఆర్టీ చదువుకుంటా కూర్చొని చదువుకోవడం నయం. ఓకేనా? ఇంపార్టెంట్ కీ పాయింట్స్ రాసుకోండి. అదేవిధంగా నీకు గుర్తుండనటువంటి పాయింట్స్ ఏవైతే ఉంటాయో, నువ్వు ఆల్రెడీ రెండు మూడు సార్లు క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటావు, మా మాక్ టెస్టులు రాస్తూ ఉంటావు కాబట్టి నీకు కొన్ని కొన్ని ఏరియాస్లో కొన్ని గుర్తుండవు కాబట్టి ఆ గుర్తుండని పాయింట్స్ కూడా కంపల్సరీగా రాసుకొని ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి సింపుల్ డయాగ్రామ్స్, డయాగ్రామ్స్ కూడా సింపుల్గా డ్రా చేసుకొని ఆ డయాగ్రామ్స్ లేబులింగ్ ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లో చార్ట్స్ రూపంలో, ఇది చాలా మంచి పద్ధతి. ఫ్లో చార్ట్స్ రూపంలో మీరు మొత్తం కూడా పాయింట్స్ని రాసుకొని జాగ్రత్త చేసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ షార్ట్ నోట్స్ ఎప్పుడు మనకు వచ్చిందంటే ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినప్పుడు మీకు వస్తాయి కదా, ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినప్పుడు ఈ షార్ట్ నోట్స్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎన్సీఈఆర్టీని ఓపెన్ చేసుకొని ప్రతి లైన్ కూడా చదవాలంటే అప్పుడు చాలా మీకు తక్కువ టైం ఉంటుంది కాబట్టి మీకు టైం సరిపోదు, మీరు మొత్తం చాప్టర్స్ అన్నింటి రివిజన్ చేయడానికి టైం సరిపోదు. కాబట్టి అట్లాంటి టైంలో ఏంటంటే ఈ షార్ట్ నోట్స్ అనేది మీకు యూజ్ అయ్యిద్ది. ఇలా చేయండి ప్రతి చాప్టర్ కూడా ఇలా చేస్తా మల్టిపుల్ రివిజన్స్ చేసుకుంటా ఈ షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుని షార్ట్ నోట్స్ గతంలో జరిగినటువంటి చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ప్రాక్టీస్ చేసుకుంటా రివిజన్ చేసుకుంటా వెళ్తూ ఉంటే ఖచ్చితంగా ఈ పాయింట్స్ అన్నింటిని కూడా మీరు పాటించగలిగితే మీరు మంచిగా ఒక బయాలజీలో మంచి స్కోర్ తెచ్చుకునే అవకాశం ఉంది. ఇట్లా కాకుండా కేవలం ఎన్సీఈఆర్టీ చదివి అమ్మో నేను చదివేశాను ఫీల్ అయిపోయి ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయకుండా షార్ట్ నోట్స్లు రాయకుండా ఇదంతా చేసినా గందరగోళం అయిపోద్ది. క్లాసులలో నిద్రపోయి కాన్సెప్ట్ చెప్తున్నప్పుడు సరిగ్గా కాన్సెప్ట్ ఎక్కించుకోక తర్వాత కాన్సెప్చువల్ క్వశ్చన్స్ వచ్చినప్పుడు వాటిని సాల్వ్ చేయలేక ఇబ్బంది పడి, అదేవిధంగా షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోకుండా కేవలం ఎన్సీఈఆర్టీ మీద డిపెండ్ అయ్యి ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినప్పుడు ఈ షార్ట్ నోట్స్ లేక ఎన్సీఈఆర్టీలో చదివి రివిజన్ చేయడానికి కంప్లీట్గా టైం లేక అంతా గందరగోళం చేసుకోకుండా ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళండి. సో వీడియో ఇక్కడితో ఎండ్ అయిపోయింది. మన దాంట్లో ఏంటంటే సైకాలజీ ఆఫ్ నీట్ సిరీస్ అని చెప్పేసి ఒకటి చేశాను, సపరేట్ ప్లేలిస్ట్ కూడా పెట్టాను. అందులో భాగంగా వీడియోస్ చాలా చేస్తూ ఉన్నాను. ఒకసారి మీకు కుదిరితే ఆ యొక్క ప్లేలిస్ట్కి వెళ్ళి చెక్ చేయండి, చాలా వీడియోస్ ఉన్నాయి. మీ నీట్ ఆస్పిరెంట్స్ అందరికి కూడా చాలా పనికి వస్తాయి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Rk Education YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys. ఇంకో వీడియోతో మీ ముందు ఉంటా. అంతవరకు bye bye. I'm your Kiran Dasari.